తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Abhyudaya Foundation C E O Nanda Kishore గారు. వారితో మాట్లాడదాం. నందకిషోర్ గారు నమస్తే అండి. గారు, మనకున్నటువంటి దేవాలయాలు ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కేంద్రాలు అని చెబుతారు.
నమస్తే అండి. నమస్తే.
అవి ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఎనర్జీని మనం ఎలా అందుకోగలుగుతాము, తెలియనటువంటి కోణంలో తెలియచేస్తారా మా అందరికీ అసలు అక్కడ ఉన్నటువంటి శక్తి ఏంటనేది?
ఈ వైద్యాలయాల్లో మాకు ఫస్ట్ మేము విన్నది అక్కడ జనాల దగ్గర మాట్లాడి పూజారుల దగ్గర వీళ్ళ దగ్గర మేము తీసుకునే దాంట్లో కరుంబేశ్వర, తిరు కరంబేశ్వర, వెన్ను కరంబేశ్వర టెంపుల్ అని ఒకటి ఉంది. ఇది వచ్చి తిరుచి దగ్గర ఉంది, తమిళనాడులో ఉంది. ఇక్కడికి వెళ్తే డయాబెటిక్ తగ్గిపోతుంది.
ఎలా?
కరుంబేశ్వర అంటే తమిళ్లో ఏంది, చెరుకు, చెరుకుతో చెరుకు రసంతో మీరు అక్కడ టెంపుల్ మీద ఇమేజెస్ చూస్తే కూడా శివుడు చెరుకు రూపంలో అక్కడ నిక్షిప్తమై ఉన్నారు. అందుకే అది వెన్ను కరంబేశ్వర టెంపుల్ అన్నారు. ఈ కరంబేశ్వర టెంపుల్లో మాకు మేము విన్నది బయట ఎలా విన్నాము, జనాల దగ్గర విన్నాము. అక్కడికి వెళ్ళి అక్కడ చెరుకు రసం తాగంగానే, అక్కడ తర్వాత చీమలకి మీరు చక్కెర ప్రసాదం పెట్టంగానే, ఆ చీమలు అవి తినంగానే మీ హెచ్బి వన్ వాల్యూస్తో పాటు అన్నీ తగ్గిపోతున్నాయి అన్నారు. ఎలా, హౌ?
వినడానికి విచిత్రంగా ఉంది.
మాకు వినడానికి చాలా విచిత్రంగా ఉంది. డయాబెటిక్స్ ఏంది, అందులో షుగర్ కేన్ జ్యూస్
అసలు ఎంత తీపి పదార్థం,
ఎంత తీపి పదార్థం, దానికి దానికి అసలు ఎక్కడ లాజికల్గా కూడా మ్యాచ్ కాదు. సో ఎలా జరుగుతుంది అని మేము పర్సనల్గా అక్కడి నుంచి కుక్కీ నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి చూస్తే వెరీ చిన్న గ్రామం, ఇది కూడా మనం అనుకున్నంత పెద్ద టెంపుల్ కాకుండా ఒక మధ్య రకంగా ఉంది టెంపుల్. అక్కడ టెంపుల్ చూడంగానే మాకు ఓకే ఏం అర్థం కాలేదు. ఓకే దాన్ని ఇంకా అక్కడ కూర్చున్నాం, ఒక వన్ వీక్ కూర్చున్నాం. అక్కడ అడిగితే టెస్టిమోనియల్స్ వచ్చిన వాళ్ళందరూ ఏముంది, మేము బెంగళూరు నుంచి వచ్చాం, ఢిల్లీ నుంచి వచ్చాం, అక్కడి నుంచి వచ్చాం సార్. ఇక్కడ రాగానే ఏదో ఒక ఐదు ప్రదక్షిణలు తిరగంగానే, ఇక్కడ పదకొండు ప్రదక్షిణలు తిరగంగానే ఈ విభూది మేము ఇంటికి తీసుకెళ్ళి ఇరవై ఒక్క రోజులు వాడంగానే మాకు డా హెచ్బి వన్ వాల్యూస్ ఏడు ఎనిమిది ఉండేది, మాకు నార్మల్ అయ్యింది. ఎలా అయిందో మాకు అర్థం కావడం అంతా స్టార్ట్ చేసాం. సో మేము ఇంకా రీసెర్చ్ తీసి స్టార్ట్ చేసాం మాకున్న స్టాండర్డ్ దీంట్లో అసలు ఈ ఆలయంలో ఏముంది. ఫస్ట్ పాయింట్, ఇది హై ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్లేస్లో ఉంది. సో ఫస్ట్ అక్కడ రాగానే ఆ టెంపుల్లో ఒక అడుగు పెట్టంగానే ఆటోమేటిక్గా ఆజ్ఞా చక్రాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినవి యాక్టివేట్ అవుతుంది. సో దాంట్లో ఇంకొంచెం డీపర్గా చూడంగానే సుషుమ్న నాడి అని ఉంటుందండి మన దాంట్లో. ఈ సుషుమ్న నాడి ఆలయ ప్రాంగణంలో రైట్ సైడ్ మన గుడికి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక ప్రదేశంలో నిలబడుకోగానే ఆ నాడి యాక్టివేట్ అవుతుంది.
ఓ
ఆ నాడి యాక్టివేట్ అవడం వల్ల మెడికల్ బెనిఫిట్స్ ఏంది అంటే కార్టిసాల్స్ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో, హై ఇన్ఫ్లమేషన్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే మన బాడీ ఇంబ్యాలెన్స్లో ఉందో అవన్నీ బ్యాలెన్స్ జరుగుతుంది అక్కడ నిలబడుకున్న ఐదు నిమిషాలకే, ఫైవ్ మినిట్స్.
ఫైవ్ మినిట్స్కి
సో ఇవి ఆటోమేటిక్గా మన బాడీలోకి ఎంటర్ అయ్యి అవి ఆటోమేటిక్గా హీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ఆ ప్రదేశంలో. సో రెండోది ఏంది, అక్కడ నందికి ఆ ధ్వజస్తంభానికి మధ్య ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో మీరు వెళ్ళి నిలబడుకోవడం వల్ల ఆటోమేటిక్గా మీ ఆజ్ఞాచక్రం అనేది ఓపెన్ యాక్టివేట్ అవుతుంది.
యాక్టివేట్ అవుతుంది.
ఈ యాక్టివేట్ అవ్వడం వల్ల దానికి సంబంధించిన మెడికల్ బెనిఫిట్స్ ఏమేమైతే ఉన్నాయో ఆ మెడికల్ బెనిఫిట్స్ కూడా దానికి వస్తుంది. సో ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే లోపల వాళ్ళు కట్టిన క్లోజ్డ్ కర్రలో కట్టారండి గర్భాలయం. ఆ గర్భాలయం ఎలా ఉందో ఆ గర్భాలయం క్లోజ్డ్ కర్రల్లో కట్టారు. అక్కడున్న క్వాజ్, దానికి వాడిన క్వాజ్ స్టోన్స్ ఇవన్నీ ఏంటంటే దానికి రెజోనెన్స్ హీలింగ్ పవర్ వచ్చింది. ఆ శబ్ద తరంగాల పవర్ వచ్చింది. ఆ శబ్ద తరంగాల పవరుతో పాటు ఆ శివలింగం ప్రతిష్టాపన జరిగేటప్పుడు దానికి వాడిన మంత్రం, యంత్రం, సూత్రం, ధాతువులు ఏవైతే ఉన్నాయో ఈ ధాతువుల వల్ల కూడా వాటికి ఆ హీలింగ్ అనేది ఆటోమేటిక్గా ఆ శివలింగానికి వచ్చింది. ఈ ఎనర్జీ, శబ్ద తరంగాలు, ఈ సైన్స్, ఈ మెడికల్ బెనిఫిట్స్, ఈ ఎనర్జీ అంతా దానికి వచ్చింది. ఎప్పుడైతే ఈ చెరుకు రసం దాని మీద శివలింగం మీద అభిషేకిస్తారో, విభూది అభిషేకిస్తారో, అదే విభూదికి మెడికల్ వాల్యూస్, అదే చెరుకు రసానికి మెడికల్ వాల్యూస్ వచ్చాయి.
అది మెయిన్ రీజన్.
మెయిన్ రీజన్ ఆ మెడికల్ వాల్యూ వల్ల వీళ్ళు ఇంటికి వచ్చి అవి వాడడం వల్ల ఇవి కరెక్ట్గా, ఇప్పుడు సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంచెం కాంప్లికేటెడ్ థీరీ ఇది. సో చెప్పాలంటే మీరు ఒక తలనొప్పి వచ్చిందండి, ఈ తలనొప్పికి మీరు ఒక ట్యాబ్లెట్ తీసుకున్నారు. ఒక ఆ ట్యాబ్లెట్ కరెక్ట్గా మీ బాడీలో ఆ తలనొప్పిని ఎలా తగ్గిస్తుంది? ఎందుకు అంటే ఆ ట్యాబ్లెట్లో ఉన్న కాంపోజిషన్, దానికి సంబంధించిన కాంపోజిషను, దాన్ని ప్రామాణికంగా తీసుకొని, ఆ తలనొప్పిని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు తయారు చేసిన విధానం.
అంటే దాని అది దానికి సంబంధించే ఉంది కాబట్టి.
అదేవిధంగా విభూది మీరు కూడా అనొచ్చు, విభూది మా ఇంట్లో కూడా ఉంది కదా, ఈ విభూది నేను పెట్టుకుంటే నాకెందుకు తగ్గలేదు? అదే విభూది ఆ స్థలంలో అక్కడ వాళ్ళు వాడిన విభూదియే ఎందుకు వాడాలి?
అక్కడిచ్చింది.
ఎందుకు అంటే ఆ మంత్రం, యంత్రం, సూత్రంతో చేసిన శివలింగం ఏదైతే ఉందో, అక్కడ మీరు ఓం నమ శివాయ అని చెప్పిన మంత్రం ఏదైతే ఉందో, ఈ మంత్రంలో ఉన్న ఎనర్జీ, ఆ శిల్పంలో ఉన్న ఎనర్జీ, ఆ గర్భాలయానికి ఉన్న ఎనర్జీ, ఇవన్నీ అభిషేకం చేయడం వల్ల ఇవన్నీ మెడికేటెడ్ అయ్యాయి. ఈ మెడికేటెడ్ ఇది మీరు ఏదైతే మీరు ఇంటికి వచ్చి అది వాడుతారో అది ఆటోమేటిక్గా హీలింగ్ అనేది స్టార్ట్ అయింది.
ఓ
సేమ్ మీకు ఈ ట్యాబ్లెట్ ఎగ్జాంపుల్ అండి దీనికి. ఆ తీర్థము అవి ఎందుకు అంటే అవి ట్వంటీ వన్ డేస్ కొంచెం పథ్యంగా ఎవరైతే నాన్ వెజ్లు ఇవి తినకుండా ఉండి ఆ దైవ ప్రసాదం కాబట్టి అది వాడతారో వాళ్ళకి ఆటోమేటిక్గా అక్కడున్న కాస్మిక్ ఎనర్జీ మీ ఎండోక్రైనాలజీ మీద ఈ విధంగా వర్క్ చేస్తుంది.
రోజు స్వీకరించడం వల్ల
This is scientific.
అలా Diabetes అనేది రెడ్యూస్ అవ్వటం చూస్తాం.
డయాబెటీస్ అనేది తగ్గుతుంది. సో ఇది ఒక ఇది మొత్తం మాకు చేయడానికి ఒక ఎయిట్ డేస్ పట్టింది.
Eight days.
Eight days అక్కడే కూర్చొని అక్కడే వాళ్ళందరితో మాట్లాడుతుంటే దానికి సంబంధించిన బుక్స్ దాని మీద ఇవన్నీ తీసేసి చదివి చదివి చదివితే లాస్ట్కి మాకు దొరికిన పాయింట్ ఏంటంటే ఇది. దీనివల్ల ఆ ప్రసాదం ఇవన్నీ తీసుకోవడం వల్ల అది ఎగ్జాక్ట్గా మీ ఎండోక్రైనాలజీ గ్రంథి పైనే వర్క్ చేస్తుంది. ఆ వర్క్ చేయడం వల్ల ఆ డయాబెటిక్ అనేది తగ్గుతుంది. సరే, చెన్నైకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో హృదయేశ్వరాలయం అనేది ఒకటి ఉందండి అన్నారు. ఈ హృదయేశ్వరాలయం పేరే కొంచెం కొత్తగా ఉంది. ఈశ్వరుడు హృదయం ప్లస్ ఈశ్వరుడు హృదయేశ్వరుడు. ఈ హృదయేశ్వరాలయం ఏంది కొత్తగా ఉంది అని దీని గురించి స్టార్ట్ చేసి అక్కడి నుంచి నేరుగా చెన్నైకి వచ్చాం. సో మాకేం చెప్పారంటే ఎవరైతే కార్డియక్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయో, కార్డియక్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఈ పేషెంట్స్ హృద్రోగులందరికీ కూడా అక్కడికి రాగానే ఉపశమనం కలుగుతుంది.
హృద్రోగాలు
ఎలా?
ఆ దేవాలయానికి వెళ్ళడం వల్ల.
ఆ దేవాలయంలో అడుగు పెట్టంగానే సేమ్ ఈ డయాబెటిక్ టెంపుల్ ఎలా ఉందో అది కూడా అలానే అక్కడికి వెళ్ళంగానే ఏం జరుగుతుంది, ఏం జరిగితే వాళ్ళకి హీల్ అవుతుంది, మాకు అర్థం కాలేదు. సరే మళ్ళీ స్వామిని ఒక నలుగురు ఐదుగురిని అడిగాము. అక్కడ వాళ్ళు ఇచ్చిన ఒక కొన్ని నెంబర్స్తో వాళ్ళతో కాంటాక్ట్ అయ్యాము.
ఓకే.
వాళ్ళు కాంటాక్ట్ అయితే అయ్యాము, మాకు ఏదో బైపాస్ సర్జరీ జరిగి అపోలో నుంచి వస్తే కూడా మేము ఫస్ట్ పెట్టేది వైదీశ్వరన్ ఆలయంలో వచ్చిన విభూదే మేము పెడతాం. విభూది పెట్టడం, హీలింగ్. ఒకసారి డాక్టర్స్ ఇంకా మీకు అన్నీ అయిపోయాయి, మీరు ఇంక ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి చేతులు ఎత్తేసిన కేసెస్లో కూడా ఈ విభూది వాడడం వల్ల వాళ్ళ లాంగ్విటీ పెరిగింది. అంటే ఒక సంవత్సరంలో చనిపోయే వాళ్ళు ఏడెనిమిది సంవత్సరాలు వాళ్ళు లాంగ్విటీ పెంచుకున్నారు. ఎలా? అది దట్టు ఒక హార్ట్కి సంబంధించే హృదయ చక్రానికి సంబంధించిందే పనిచేస్తుంది. సో మేమేమనుకున్నాం, ఇక్కడైతే ఏదైతే ఎండోక్రైనాలజీకి పనిచేస్తుందో అక్కడ కార్డియక్ పనిచేస్తుందేమో, దానికి ఉన్న సూత్రం ఏమో అనుకున్నాం మేబీ అనుకుని.
మేబీ
సో ఇంట్రెస్టింగ్గా వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత రీసెర్చ్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేయగానే ఆ హృదయేశ్వరాలయంలో అడుగు పెట్టంగానే హృదయ చక్రం ఓపెన్ అవుతుంది.
ఎక్స్పీరియన్స్ చేశారు మీరు.
యా అక్కడ రాగానే మాకున్న దీంట్లో మేము చూస్తే హృదయ చక్రం అనేది ఓపెన్ అవుతుంది. దాని హిస్టరీకి పోయాం ఫస్ట్, అసలు ఇది ఎలా వచ్చింది ఈ హృదయేశ్వరాలయం అనేది వస్తే, ఆ హృదయేశ్వరాలయం పాత కథల్లో కానీ చూస్తే పూసలార్ అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతను ఒక సాధువు. ఈ పూసలారు ఒక సాధువు, పేదవాడైన సాధువు. ఇతను రోజు భిక్షం చేసుకుంటూ అతను ఆ శివ ధ్యానంలో ఉంటాడు, శివ తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ తపస్సు చేసి చేసి కొన్ని రోజులకి శివుడికి ఒక ఆలయం నిర్మించాలని ఒక కోరిక పుట్టింది ఆయనకి. ఆ శివుడికి ఆలయం నిర్మించాలని కోరిక పుట్టినప్పుడు అతను అందరి దగ్గరికి డొనేషన్స్కి తిరిగితే పాపం ఎవ్వరు అతనికి హెల్ప్ చేయరు.
అతను నిరుపేద కావడం వల్ల, అతను ఒక సాధువు కావడం వల్ల ఎవరు కోఆపరేట్ చేయరు. రాజు దగ్గరికి పోయే అవకాశం కూడా లేదు ఇతనికి. సో ఇతను ఏం చేస్తాడు, ఒక రెండు మూడు సంవత్సరాలు తిరిగిన తర్వాత ఫ్రస్ట్రేట్ అయ్యి, ఇరిటేట్ అయ్యి, సో ఇతను ధ్యానం చేసుకుంటూ ఇతను తపస్సు చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ ధ్యానంలో ఇతను ఒక ఆలయ నిర్మాణం జరుగుతున్నట్టు ఊహించుకుంటుంటాడు. ప్రతిరోజు ఆలయ నిర్మాణం జరుగుతున్నట్టు, కూలోళ్ళు వచ్చి పనిచేస్తున్నట్టు. సో రోజు ఇట్లా అనుకుంటా ఒక సంవత్సరం రోజులు ఆ విధంగా అతను కల్లో ఉంటాడు. ఇంకా ఆలయ నిర్మాణం అంతా పూర్తి అయిపోయింది అనుకున్నప్పుడు అతను ఏం చేస్తాడంటే శివుణ్ణే పిలుస్తాడు. సో స్వామి నువ్వే రావాలి ఈ ఆలయ ఓపెనింగ్కి, అంటే హృదయంలో కట్టుకున్న ఆలయానికి నువ్వే రావాలి అని. అదే టైంలో శివుడు అతనికి ప్రత్యక్షమయ్యి కల్లో చెప్తే, అదే టైంలో ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజసింహుడు అని ఉంటాడు. ఆ రాజసింహుడు రాజుకు కూడా కల్లో కనిపిస్తాడు. నా నా ప్రియ నా ప్రియమైన భక్తుడు ఎవరైతే ఉన్నాడో అతను హృదయంలో కట్టుకున్న శివాలయానికి ఆ ఓపెనింగ్కి నేను వెళ్తున్నాను అంటాడు. రాజు షాక్, అసలు ఎవరు పూసలారు, ఎవరిది, వాడు హృదయంలో కట్టుకున్న ఆలయానికి సాక్షాత్ పరమేశ్వరుడు రావడం ఏంది అని.
మీరు రావడం అని.
సో ఇతను లేచి అతను వెతకడం స్టార్ట్ చేస్తే ఇతను ఏదో ఒక మండపంలో ఒక మూల పనుకోని నిద్రపోతూ ఉంటాడు. అతన్ని ఇతనే పూసలారంటే అతను వచ్చి నిద్ర లేపి, బాబు నువ్వు చాలా యోగివి, మీరు చాలా పెద్దోళ్ళు, మీరు ఆ సాక్షాత్ శివుడే ఏంది మీ హృదయంలో కట్టుకున్న ఆలయానికి రావడం ఏంది అంటే, నువ్వు నీకు నిజంగా చెప్పాడా అంటాడు పూసలారు.
రావటం.
లేదు నిజంగానే నాకు కనిపించాడు, ఇప్పుడు కనిపించాడు అని. కానీ ఆ హృదయంలో కట్టుకున్న నిర్మాణాన్ని ఒక చిత్రకారుడి ద్వారా ఇతను ఒక డయాగ్రామ్ ప్రిపేర్ చేస్తారు, ఒక చిత్రం తయారు చేస్తారు. ఆ చిత్రమే ఆ హృదయేశ్వరాలయం. ఆ ఆలయ నమూనానే ఆ హృదయేశ్వరాలయం.
ఆయన మనసులో చెక్కినటువంటి ఆ మందిరమే
ఆయన మనసులో చెక్కిన అనుకున్నవంటి ఇదే ఆ హృదయేశ్వరాలయం, ఇప్పుడు మనం చూసే హృదయేశ్వరాలయం.
ఇప్పుడు మనం చూసేటువంటి.
ఇది హిస్టరీ. సో దీంట్లో సైన్స్, దీంట్లో ఎందుకు హృద్రోగాలు తగ్గుతున్నాయంటే అక్కడ వాళ్ళు వాడిన మెటీరియల్ గర్భాలయంలో సేమ్ ఆ క్వార్జ్, ఇవన్నీ గ్రానైట్ స్టోన్ను, వీటిల్లో ఆ మెటల్స్ ఏవైతే వాడారో ఆ మెటల్స్ యొక్క అమాల్ఫికేషన్ వల్ల ఆ మెటల్స్ యొక్క రెజోనెన్స్ హీలింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది.
అసలు ఎందుకు హృద్రోగాలు తగ్గుతున్నాయి, ఎలా?
అందుకే ఈ హృదయానికి సంబంధించిన బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఓం హృదయేశ్వరాయ నమః అనే బీజాక్షరం ఆ గర్భాలయంలో ఉచ్చరించడం వల్ల, ఆ శక్తి కేంద్రంలో ఉచ్చరించడం వల్ల దానిపైన అభిషేకించిన విభూది ఏదైతే ఉందో ఆ విభూదికి మెడికల్ వాల్యూ వచ్చింది.
సో అక్కడ విభూది అభిషేకించిన తర్వాతే ఇస్తారు. సో ఆ ఉచ్చారణ చేసేటప్పుడు వచ్చిన విభూది ఏదైతే ఉందో, దాంట్లో ఉన్న మెడికల్ వాల్యూ ఏదైతే ఉందో, అది వాళ్ళు చెప్పేది కూడా ఎలా చెప్తారంటే, అక్కడ తీసుకున్న విభూది ఒకటి బొట్టు పెట్టుకోవాలి, ఒకటి మన గొంతు కింద, రెండోది మనకి ఇక్కడ హార్ట్ పైన పూయండి అంటారు. ఇలా డైలీ ఫిజికల్గా అప్లై చేయడం వల్ల దాంట్లో ఆ కార్డియక్ ఇదంతా ఇర్రెగ్యులారిటీస్ తగ్గుతూ వచ్చాయి. ఇంకొంచెం డీపర్గా వెళ్తే అక్కడ ఏదైతే ఫ్రీక్వెన్సీ ఉందో ఆ frequency five twenty eight hertz frequency వస్తుంది అక్కడ ఆ టెంపుల్లో. ఆ five twenty eight hertz frequency అనేది మన హార్ట్ హీలింగ్ చేయడానికి అవసరమయ్యే ఫ్రీక్వెన్సీ. అది అది ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళంగానే మీకు ఆ ఫ్రీక్వెన్సీ, ఆ వేవ్ లెంత్ మనకు సెట్ అయ్యి హీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓ ఇది దీని వెనకాల ఉన్న సైన్స్, అందుకు తగ్గుతుంది.
ఇది దీని వెనకాల ఉన్న మెకానిజం, దీని వెనకాల ఉన్న సైన్స్. సో ఇందాక చెప్పినట్టు ఆ విభూతి మన ఇంటికి తీసుకురావడం వల్ల అది కేవలం దాని మీదే పనిచేసి, ఆ కార్డియక్ దాని మీదే పనిచేసి ఇది తీరడం స్టార్ట్ అయింది.
ఇలా ఎన్ని రోజులు చేయాలని చెప్తారండి అక్కడ దేవాలయంలో?
ఇక్కడ ట్వంటీ వన్ డేస్ నుంచి forty days, twenty one days నుంచి ఫార్టీ డేస్ ఆ విభూతి ధారణ వల్ల, ఆ విభూతి ఫిజికల్గా అప్లై చేసుకోవడం వల్ల హృద్రోగాలకు సంబంధించిన ఇంటెన్సిటీస్ ఇంకా ఇంకా మనకు ఆశలు వదులుకున్నాక, మెడికల్గా ఆశలు వదులుకున్నాక కూడా అది వాడిన తర్వాత లాంగ్విటీ పెరిగింది, దానివల్ల తీవ్రత తగ్గింది. అది ఏదైతే ఉందో ఆ హృద్రోగం ఏదైతే ఉందో దాని తీవ్రత తగ్గింది.